బహుశా ఇది ఎవరు ఊహించి ఉండరు. పాకిస్తాన్లో ఇప్పుడు Lahore University of Management Sciences విద్యార్థులు, అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు అందరూ కూడా ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. సంస్కృతి నేర్చుకోవాలి, సంస్కృతి భాష కేవలం ఒక మతానికో ఒక ప్రాంతానికో లేకపోతే హిందువులకో చెందింది మాత్రమే కాదు, అది అందరిది, దాన్ని మనం నేర్చుకుంటే ఇంకా ఎన్నో అద్భుతాలు చేయొచ్చు అని వాళ్ళు చేసినటువంటి నిరసనలకి ఇప్పుడైతే ప్రస్తుతానికి ఫలితం చేకూరింది. దానికి సంబంధించి ఫార్మాన్ క్రిస్టియన్ కాలేజీలో అసోసియేట్ ప్రొఫెసర్ ఆఫ్ సోషియాలజీగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ షాహిద్ రషీద్ చాలా తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఈయనేమంటున్నారంటే, సంస్కృతి మనం ఎందుకు నేర్చుకోకూడదు అది చెప్పండి ఫస్ట్. సంస్కృతి ఎందుకు నేర్చుకుంటున్నారు అని చాలా మంది అడుగుతున్నారు కదా, ఇది కేవలం హిందువులది మాత్రమే కాదు, లేదా భారతదేశానిదే కాదు. ఈ సంస్కృతి వ్యాకరణవేత్త పాణిని నివసించినటువంటి గ్రామం మన ప్రాంతంలో ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు ఇక్కడ సంస్కృతి చాలా బాగా విలసిల్లింది. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత్ మనం విడిపోయిన తర్వాత ఇక్కడ సంస్కృతి నిర్లక్ష్యం చేయబడింది. ఇప్పటి వరకు కనుక సంస్కృతం ఉంటే ఈ రోజు మనం కూడా బాగానే ఉండేవాళ్ళం. అలాగే హిందువులు, సిక్కులు అరబిక్ నేర్చుకుంటున్నారు. మనం సంస్కృతి నేర్చుకుంటే ఈ రెండు జాతుల యొక్క భాషలు వివాదానికి కాదు వారధిగా మారుతాయి అంటూ ఇప్పుడు డాక్టర్ రషీద్ అయితే మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ కూడా గట్టిగానే సమాధానం ఇచ్చారు. మనం ఒకవైపే ఆలోచిస్తున్నాం నెగిటివిటీగా, పాజిటివ్గా ఆలోచించండి. ఎందుకు నేర్చుకుంటున్నామని కాదు, ఎందుకు నేర్చుకోకూడదనేది ఆలోచించండి. నేర్చుకుంటే పోయేదేముంది, వస్తే విజ్ఞానం వస్తుంది కానీ అని ఆయన చెప్తున్నారు. అంతేకాకుండా త్వరలోనే దీన్ని నాలుగు కోర్సులు ప్రవేశపెట్టబోతున్నారు. ఇందులో రామాయణం, భగవద్గీతను కూడా చేర్చే అవకాశాలు ఉన్నాయని ఆయనే చెబుతున్నాడు. వాటిని కూడా చేర్చి పాఠాలుగా చెబుతాము అని. అంటే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు మంచివనే కాదు, అసలు ఈ రషీద్ అని వాళ్ళు కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ వాళ్ళు కావచ్చు, బంగ్లాదేశ్ వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఫోర్ ఫాదర్స్ అందరూ కూడా, పూర్వీకులందరూ కూడా మన వాళ్ళే కదా, హిందువులే కదా. అందుకే మొన్న రామ మందిరం నిర్మాణం జరిగినప్పుడు జనవరి రెండు వేల ఇరవై రెండులో ఆ ప్రారంభోత్సవానికి ఎంతో మంది ముస్లింలు కూడా వచ్చారు. ఇప్పుడంటే మేము ముస్లింలు కావచ్చు కానీ మా తాత ముత్తాతలందరూ కూడా హిందువులే కదా అని వాళ్ళు ఒప్పుకున్నారు. మొన్న మొన్న జరిగినటువంటి చరిత్ర గురించి చూసుకున్నట్లయితే ఇదంతా మనదే. అంటే ఒక రెండు వేలు మూడు వేల సంవత్సరాల క్రితం నుండి చూసుకున్నట్లయితే ఇదంతా మనదే. ఇక అంతకుముందు వదిలేయండి. అంటే ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒప్పుకుంటారు, భారతదేశం ఎందుకు అభివృద్ధి చెందుతుంది, మనతో విడిపోయింది కదా, మనతో పాటు విడిపోయింది కదా. అక్కడ ముస్లింలు హిందువులు కలిసికట్టుగా ఉండగలుగుతున్నప్పుడు మనం ఎందుకు ఇక్కడ ఉండలేకపోతున్నాం అనేది కూడా ఇప్పుడు వీళ్ళు ఆలోచించి ఈ విధంగా సంస్కృతిని అయితే ఎంకరేజ్ చేస్తున్నారు. అయితే ఇది ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఈ లాహోర్ యూనివర్సిటీ చాలా రోజుల నుంచి పోరాటం చేస్తుంది. అందులో ఉన్నటువంటి మేనేజ్మెంట్ వారు, విద్యార్థులు వాళ్ళందరూ కూడా మొదటి నుంచి దీని గురించి ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు లాహోర్ అంటేనే మన లవకుశుల మీద ఏర్పడినటువంటి పేరని కూడా అందరికీ తెలుసు. రాముడు బిడ్డలు లవకుశుల మీద ఏర్పడినటువంటి నగరం పేరు లాహోర్. అయితే ఈ విడిపోయిన తర్వాత ఈ పాషాండ మతాల యొక్క ప్రభావం బుర్రల్లో దూరిపోయిన తర్వాత అన్నింటికి దూరం చేశారు.